Highways highway అల్లల్లాడిపోయింది. ఏ హైవే? Hyderabad నుంచి విజయవాడ వెళ్ళే హైవే. Hyderabad నుంచి అటు రాయలసీమ అన్నప్పుడు ఆ కర్నూలుకి వెళ్ళే హైవే ఉంటుంది. ఇటు Hyderabad నుంచి ఇటు మెదక్ సైడ్ అన్నప్పుడు ఇటు ఒకటి, కరీంనగర్ అన్నప్పుడు రాజీవ్ రహదారి అదొకటి, అటు పక్క చూస్తే వరంగల్ హైవే, ఇన్ని ఉన్నాయి. కానీ రామోజీ ఫిలిం సిటీ మీద వెళ్ళే విజయవాడ హైవే ఉంది, అది మాత్రం నా సామిరంగా నిన్నట మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 12 గంటలు, అంటే మొత్తం 6 గంటల గ్యాప్లో చూస్తే 50,000 వాహనాలు దాటాయట. అక్కడ టోల్ గేట్ ఉండేది కదా, రామోజీ ఫిలిం దాటాకపోతే టోల్ గేట్ ఉండేది అక్కడ. ఇందులో 90% కార్లేనట మరలా. అంటే జనాలకి ఏ రకం కార్లు కొన్నారో చూడండి. ఎవర్రా వీళ్ళంతా అంటే ఆల్మోస్ట్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వాళ్ళే. ఈవెన్ విజయవాడ బస్ స్టాండ్లో కూడా జనాలకి కింద అసలు కిట్టకిట్టలాడిపోతున్నారు. కారణం ఏంటి? ఈ ట్రైన్లోనూ బస్సులోనూ ఎలానో వచ్చారు వాళ్ళు. అక్కడి నుంచి వాళ్ళ సొంత ఊర్లోకి వెళ్ళాలి. అటు ఏలూరు వెళ్ళే వాళ్ళ, భీమవరమా, లేదంటే తెనాలా, ఏ గుంటూరా, లైక్ ఇలా విజయవాడ మధ్యలో సెంటర్ పాయింట్ కదా, లైక్ అలా. అక్కడ వచ్చేసి ఊర్లోకి వెళ్ళే సరైన బస్సులు లేక వాళ్ళు ఇబ్బందులు. ఇక్కడ Hyderabad నుంచి వెళ్ళే వాళ్ళు మొత్తం ట్రాఫిక్ చిక్కుని ఇక్కడ వీళ్ళు. ఏకం సూర్యాపేట దగ్గర సరౌండింగ్స్ అయితే ఏకం 3 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఎందుకంటే ఆ రకం ఉంటారు, ఆ రకం వాహనాలు మొత్తం వచ్చినాయి హైవేలో. ఔటర్ రింగ్ రోడ్ నుంచి వచ్చి ఆ రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గరగా హైవే ఎక్కుతున్నాయి. అటు నుంచి ఇటు నుంచి మళ్ళీ మధ్యలో నుంచి బస్సులు, లారీలు, కార్లు, ఓ అమ్మ ఇన్ని. ఆ టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు అయితే ఎట్లకట ముందుకు బానిచ్చారంట, కానీ ఈ కార్లు అయితే అలా ఆడిపోయారట. సో అంతిమంగా ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే, పేరుకే Hyderabad, కానీ ఇక్కడ ఉండే వాళ్ళంతా ఊరి నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళే. పండుగ అంటే సిటీ వద్దు, మాకు మా ఊరే ముద్దు అని చెప్పేసి వెళ్తున్న వాళ్ళే. సో ఎప్పటికైనా సరే సొంతూరేనండి ఏదైనా. సో సింపుల్ కన్క్లూజన్ ఏంటి? మన దగ్గర జనాభాకి తగ్గట్టు ప్రభుత్వం గనక రవాణా సౌకర్యాలు గనక పెంచినట్టయితే ఎంతమంది సొంత వాహనాల్లో వెళ్తూ రోడ్ల మీద కిలోమీటర్ ట్రాఫిక్ జామ్ అవ్వాల్సిన అవసరం ఉండేది కాదు. అది నా యొక్క ఉద్దేశం. సరైన బస్సులు లేవు, సరైన రైళ్ళు లేవు. దీంతో ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు కుప్పల కుప్పలు డబ్బులు వసూలు చేసి పడేశారు. అండ్ ఈ కార్లు వాటిలో కూడా గట్టిగానే వసూలు చేశారు. సొంత కార్లను వాటిలో వెళ్తున్నారు. ఇప్పటికైనా ప్రజలకి సరైన సౌకర్యాలు కల్పించాలి ప్రభుత్వం అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.